యేసు ప్రభువు వారు ఒక మాట చెప్పాడు, మీ గొర్రెల కాపరిని పట్టుకునే రోజు వచ్చేసింది, ఈ గొర్రెలన్నీ చెదిరిపోతాయి, ఇదిగో పాపాత్ముని చేతుకు అప్పగించబడే రోజు వచ్చేసింది అని యేసు ప్రభువు వారు అక్కడ ఉన్న శిష్యులకు చెబుతూ చెబుతూ ఉంటుంటే పేతురు గారు తొందరపడి, పేతురు గారు అంటున్నాడు, అది జరగకుండా ఉండును గాక, ఎవరేమనుకున్నా కానీ అయ్యా నేను నిన్ను విడిచిపెట్టను, నా ప్రాణం పోయినా కానీ నిన్ను విడిచిపెట్టను అంటూ ఉన్నాడు పేతురు గారు. యేసు ప్రభుల వారికి ఎవరి హృదయం ఎలా ఉందో తెలుసండి. ఎవరిని ఇక్కడ ఉన్న దేవదూత హృదయం ఎలా ఉందో నాకు తెలియకపోయినా, లేయా హృదయం ఎలా ఉందో నాకు తెలియకపోయినా, మందారుతమ్మ గారి హృదయం ఎలా ఉందో నాకు తెలియకపోయినా, శాంతమ్మ గారి హృదయం ఎలా ఉందో నాకు తెలియకపోయినా, ఏమండి మనం ఆరాధించుతున్న యేసయ్యకు మీ హృదయాలు మన హృదయాలు ఎలా ఉన్నాయో ఆయనకు తెలుసు. పేతురు ఎట్లాంటి వాడో దేవునికి తెలుసు కాబట్టి పేతురు అంటున్నాడు, బాయ్ కోడుకు ఇక ముందే నీవు ముమ్మారు బొంకుతావు, ముమ్మారు అబద్ధమాడతావు, ఈయనెవరో నాకు తెలియదు, ఈయనెవరో నాకు తెలియదు, నీతో నేను లేనంటే అబద్ధమాడతాడు. ప్రభువా కాదు కాదు, నా ప్రాణమైన ఇస్తానన్నాడు. కానీ ప్రభు చెప్పినట్టుగానే కోడి కోస్తున్నప్పుడు ఈయనెవరో నేను ఎరగనని బొంకాడు పేతురు. రెండోసారి కూడా చలిమంట కాస్తున్నప్పుడు బొంకాడు పేతురు. మూడోసారి కూడా బొంకుతున్నప్పుడు మూడోసారి కోడి కోత కూసింది, పేతురు కనపడింది. అప్పుడు పశ్చాత్తాపడ్డాడు, ప్రభువా నా హృదయం ఎరిగిన దేవుడు నీవే, నేను అబద్ధమాడాను, నేను బొంకాను. నిజమే దేవుని ప్రజలారా, ఈనాడు చాలా మంది బొంకే వాళ్ళు ఎక్కువైపోయారు, అబద్ధాలు ఆడే వాళ్ళు ఎక్కువైపోయారు, మోసాలు చేసే వాళ్ళు ఎక్కువైపోయారు, ఏమండి రకరకాలుగా కీడు చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. కనుక ఈ అంత్య దినాలలో మనం ఎలియాజరు లాంటి విధేయత కలిగిన వారుగా ఉండాలని, ఎలియాజరు లాంటి ఇహలోక సంబంధమైన ఘనతలు కోరకుండా మనల్ని మనం తగ్గించుకునే వారు ఉండాలని, ఈ అంత్య దినాలలో ఎలియాజరు లాంటి ఒక ప్రార్థనా పరుడుగా ఉండాలని దైవజనుడిగా తెలియజేస్తున్నాను. ఎలియాజరు లాంటి విధేయత, ఎలియాజరు లాంటి తను తాను తగ్గించుకునే మనస్సు, ఎలియాజరు లాంటి ఏమంటే ప్రార్థనా జీవితం, ఎలియాజరు లాంటి ఆయన కృప కొరకు కనిపెట్టుకునే సహన జీవితం కలిగి ఉన్నప్పుడు ఈ శరీరం తిన్నా ఈ రక్తం త్రాగినా మనకు ఏ హాని జరగదు. లేకపోతే మనకి ఎన్నో నష్టాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో తెగుళ్ళు, ఎన్నో రోగాలు వస్తూనే ఉంటాయి.
ప్రభు చెప్పాడు కదా పౌలు గారి ద్వారా, ఈ శరీరం అయోగ్యంగా తీసుకుంటే మీలో మీరు బలహీనవుతారు, మీలో మీరు రోగస్తులు అవుతారు, మీలో మీరు వ్యాధిగ్రస్తులు అవుతారు, మీలో మీరు దరిద్రులకు అప్పగించబడతారు, మీలో మీరు నిద్రకు చనిపోవడానికి మరణానికి కూడా గురి అవుతారు. కాబట్టి ఇలాంటి కీడు, ఇలాంటి ఉగ్రత రాకుండా ఉండాలంటే ఎలా ఉండాలి? కరెక్ట్గా ఉండాలి, యథార్థంగా ఉండాలి. మనం తగ్గించుకొని యజమాని ఏ పని అప్పగించాడో ఆ పని చేసే విధేయత మనలో ఉన్నప్పుడు మనల్ని దేవుడు ఆదరిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. అంటే కృప దేవుడు మనకి ఇచ్చులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ మాటలు మనందరి హృదయాల్లో ఫలింప చేయునుగాక.